హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం ఒక పొలంలో రైతులకు చాలా ఉపయోగపడే ఒక కొత్త టెక్నాలజీ గురించి తెలుసుకుందాం. ఇది ఏమిటంటే డ్రోన్ స్ప్రేయింగ్. ఇది ఆధునిక వ్యవసాయంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. వీడియో వచ్చేసి పూర్తిగా ఉంటుంది, పూర్తిగా చూసి ప్రతి ఒక్కరు లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డ్రోన్ వల్ల ఉపయోగాల గురించి మొత్తం అయితే వీడియోలో చెప్పాను, వీడియో పూర్తిగా చూడండి. మామూలుగా వచ్చేసి ఇంతకుముందు మనము చేతులతో లేదా ట్రాక్టర్లతో స్ప్రే చేస్తే మందులు పిచికారీ చేయడానికి ఎక్కువ సమయం పడుతుంది. కానీ డ్రోన్ ద్వారా స్ప్రే చేస్తే కేవలం కొన్ని నిమిషాల్లో ఎక్కువ ఎకరాల్లో కవరప్ చేసుకోవచ్చు. డ్రోన్ స్ప్రే వలన రైతులకు సమయం ఆదా అవుతుంది. అలాగే నీరు, ఎరువు, మందులు తగిన పరిమాణంలో సరిపోతాయి. మరియు ముఖ్యంగా రైతులు పొలంలోకి వెళ్ళకపోవడానికి వలన ఆరోగ్యానికి కూడా హాని జరగదు. ఈ డ్రోన్ వాడడం వల్ల ఖర్చులు కూడా తగ్గుతాయి. అలాగే తక్కువ టైంలో అయిపోతుంది. సాధారణంగా చేతులతో స్ప్రే చేస్తే ఎక్కువ లీటర్లు అలాగే నీరు, మందులు వాడతారు. కానీ డ్రోన్తో తక్కువ పరిమాణంలో ఫలితం వస్తుంది. ఈ డ్రోన్కి 10 లీటర్ల నీళ్లు అలాగే మనం మందు కలుపుకొని అయితే వేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ఎకరాకైతే అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మేము 2 ఎకరాలకి 20 లీటర్ల వాటరు అలాగే మనం నూనె కలుపుకొని వేసుకున్నాం. ఇప్పుడైతే స్ప్రే చేస్తాం. వీడియో వచ్చేసి పూర్తిగా ఉంటుంది, పూర్తిగా చూసి. అలాగే మీకు కూడా ఎవరికైనా డ్రోన్ స్ప్రేయింగ్ మీ పొలంకి కావాలనుకుంటే మీకు ఇక్కడ నంబర్ ఇస్తాను, అలాగే వాళ్ళ పేరు కూడా ఇస్తాను. ఆ నంబర్కి మీరు ఫోన్ చేసి వాళ్ళతో మీరు మాట్లాడవచ్చు.
అదే కరెక్ట్ చూడు, అది కరెక్ట్ చూడు.
హెలికాప్టర్ కాదా?
ఇక్కడ రండి.
ఎట్లా పోతుంది అది?
అప్పుడు మా స్థానం పోతుంది. మనం కొడితే కూడా ఎకరాకి 4 ట్యాంకులు కొట్టాలి. దుమ్ము అట్లా కొట్ట ఊరికే 5-6 ట్యాంకులు నిలబడి కొట్టకూడదా మనం కూడా.
తోటలు అట్లయితే దుమ్ము పడుతుందా?
నిదానం.
చాలా ఎందుకు చేస్తారు అక్కడ నీళ్ళు? అమ్మా
తక్కువ వచ్చేదేమో ఇంకా.
లేదు సరిపోయింది.
సరే రైట్. ఇట్లా పోయి
తిప్ప ఆ ఫ్యాన్ గాలి కొట్టేస్తుందా దుమ్మునే, అది వచ్చేదే నిదానం వస్తూ ఉంటుందా నూనె. కానీ ఫ్యాన్ గాలే కొట్టేస్తుంది, నూనె పోసేసుకుంటుంది కదా, నూనె పోసేసుకుంటుంది.
రైట్ ఉంటుంది.
అయిపోయింది. తమ్ముడు.
కవర్ అయిపోతుంది.
నాలుగు సార్లకు కూడా కొట్టేయచ్చు నూనె, ఏముండదు. కానీ ఆ డబ్బులు ఎక్కువ అవుతాయి.
అంటే నువ్వు ఒక ట్యాంక్ ఎగర చేసి ఎంత అంటావు?
400 ట్యాంక్.
ఒక్కసారి ఒక ట్యాంక్ 400 అంటావు.
మరి ఎకరాకి ఒక ట్యాంక్ పట్టేది అది.
కొద్దిగా ప్లేస్ ఉండాలి, దింపే కోటే బాగుంటుంది. ఇద్దరే అప్ప వేసేవాళ్ళు, తన ఆపరేటర్ తప్పితే ఇంకెవరు ఉండకూడదు ఆడ.
అంతే. అంతే, దూరం ఉండేడాల.
మేరలో ఏడాడికి తిరిగేదని దాంట్లో ఉండదు కదా.
మిరపకాయలు గరడ రెండు మిక్స్ కాలు.
గరడ అట్లా అది కూడా మిరపకాయలు అయితే అది కూడా పెరుగుతుందా?
పాటు పెరగలేదన్న.
బ్యాటరీలు తీసేది ఇంకా.
అంటే ట్రైనింగ్ ఎన్ని తెలుసు ఏంటి?
నెల అంట.
నెల.
నెల విజయవాడకి అంటే.
ఇది యాడ తెచ్చింది? హైదరాబాద్.
అంటే ట్రైనింగ్ లేకుండా దిగిరాం కదా అసలు.
ఇస్తారు వాళ్ళకేమే. వెల్డింగ్ పెట్టియాలి బండికి.
50 ఎకరాలు కొట్టాయి ఇప్పటికి. 80.
ఇప్పుడు కానీ కాదురా, ఏనుంటుందా
ఇది దానికి ఎంత అంతేగా.
ఇది మామూలు సన్ రైజ్ కన్నా బాగా ఇత్తనంగా ఉన్నట్టు.
ఏ అంటే కాయలు ఆగి
కాయలా
ఆ సెట్ ఇట్లా
అలా ఎట్లుంటుంది తెలుస్తుంది.
బాగా.
రెండు ప్యాకెట్లు తెచ్చి గ్యాప్.
ఇప్పుడు మా లెక్కలో ఇదే ఇత్తనమే బాగా మా చేనులో.